నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనందరికీ కూడా ఇప్పుడు డబ్బు సమస్య అనేది ఎక్కువగా ఉందండి. అటువంటి డబ్బు సమస్య మట్టుకే కాకుండా అప్పుల బాధల నుంచి మనం తీర్చాలి, అప్పులు తీరాలి అని అన్నా కూడా నిజంగా ఏం చేయాలి ఏం చేయాలి మనం ఆలోచిస్తూ ఉంటామండి. మనకి వారాహి అమ్మవారు ఉండనే ఉన్నారు మనందరినీ కూడా కాపాడటానికి. అమ్మవారి ముందు నిజంగా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు పూజలు చేస్తూ ఉన్నాము. అలాగే శక్తివంతమైన ఒక తమలపాకులతో పరిహారం అండి. ఇలా కనుక చేస్తే నిజంగా అఖండ రాజయోగం కలగటం మట్టుకే కాకుండా నిజంగా మనకి ఎలాంటైతే ఎలాగైతే ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఎంత అప్పు ఉంటే కనుక అంత అప్పు కూడా తీరిపోయి చక్కగా మనం సంతోషంతో ఉండడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా ఈజీ అయిన పరిహారం అండి. ఇంకా ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అనేది ఈరోజు చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి మనం పెట్టే వీడియోస్ చాలా మందికి అండి, ఇప్పుడు మీరు ఒక పది మందికి షేర్ చేస్తున్నారని అంటే వాళ్ళలో కనీసం ఒక్కళ్ళు ఇద్దరినైనా సరే మన కష్టాల నుంచి బయటపడవేయగలుగుతున్నాం అన్నమాట. అందువల్ల అటువంటి ఒక మంచి విషయాన్ని మన అందరము చేస్తున్నాము అని అంటే అది వారాహి అమ్మవారి దయ వల్లేనండి. అటువంటి పుణ్యం అనేది మీకు మీ పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా దక్కుతుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి అమ్మవారి కోసం మనం వారాహి అమ్మవారికి రాత్రిపూట పూజలు చేసినా అమ్మవారిని తలుచుకొని ఏ చిన్న పరిహారం చేసినా మనకి సక్సెస్ అవుతుందండి. అందువల్ల తమలపాకులతో పరిహారం అనేది, తమలపాకులతో దీపారాధన అనేది ఇంతకుముందు మనం చేసాం. ఇప్పుడు చూడబోయేది ఏంటి అని అంటే తమలపాకుల నీటిని మన వా వాకిట్లో అండి, అంటే మన గుమ్మం ముందు చల్లపోతున్నాం. రాత్రిపూట మనం చేసే అంటే ఈ తమలపాకులను తీసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనం నానబెట్టాలండి. అంటే ఒక తమలపాకును తీసుకొని చేయాల్సిన ఒక పరిహారం ఏంటో చూద్దాం. నిజంగా అండి తమలపాకుకు ఉన్న శక్తి అనేది మీ అందరికీ తెలుసండి. తమలపాకు అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవితో మనం గనక మాట్లాడాలి అని అన్నా, లక్ష్మీదేవిని మన ఇంటికి రప్పించుకోవాలి అని అన్నా, ఆవిడికి మన మీద అంటే మన మీద ఆవిడ మా తిరిగి చూడాలండి. మనం ఇక్కడ ఉన్నాము, మన కష్టాలలో ఉన్నాము అనేది అమ్మవారిని మన వైపు తిప్పించుకోవాలి అని అన్నా కూడా అండి ఈ తమలపాకులతో పరిహారం ఎలాంటిదైనా సరే చక్కగా పనిచేస్తుందండి. అంత శక్తి ఉందండి. ఈ తమలపాకుల చెట్టు అనేది ఎవరింట్లో అయితే ఉన్నా ఈ తమలపాకులను ఎప్పుడైతే రోజు కూడా మన ఇంట్లో ఎవరమైతే ఒక తమలపాకులు అరటిపళ్ళను తీసుకొచ్చి ఒక నైవేద్యంగా పెట్టడం కానీ, నిజంగా తమలపాకులు చాలామంది కూడా భోజనం తర్వాత వేసుకుంటూ ఉంటారండి. అది మనకి ఆరోగ్యానికి జీర్ణాశయం అండి. జీర్ణాశయం ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళందరూ కూడా అండి ఇలాగ భోజనం చేసిన తర్వాత తమలపాకులు వేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ అది చాలా పెద్ద మంచి పద్ధతి అండి.
అంతేకాకుండా ఇంట్లో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఈ తమలపాకుల్ని ఒక రెండు ఆకులను తీసుకొని మరగబెట్టి ఆ నీటిని ఇచ్చినా కూడా అండి చాలా మంచి జరుగుతుంది. వెంటనే లేచి కూర్చుంటారండి, ఆరోగ్యం కుదుట పడుతుంది అనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆరోగ్యపరంగా కానీ లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడానికి కానీ ఈ తమలపాకులు చాలా బాగా ఉపయోగపడతాయి. అటువంటి తమలపాకుని ఒకే ఒక తమలపాకుని తీసుకోండి, ఒకటి కానీ రెండు కానీ తీసుకోవచ్చు మీరు. అలాగా ఇప్పుడు ఈరోజు చూస్తున్నారనుకోండి, అక్క ఈరోజు చూసామక్క మేము ఎప్పుడు చేసుకోవాలి అని అంటే కనుక మీరు ఒక మంగళ మంగళవారం పొద్దున ఉదయాన్న కానీ లేదంటే కనుక ఒక శుక్రవారం నాడు ఉదయాన్న కానీ ఈ నీటిని ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేసుకొని చల్లితే వాకిట్లో నిజంగా లక్ష్మీ కటాక్షం వంద రెట్లు పెరుగుతుందండి. మన అప్పులన్నీ కూడా వెంటనే తీరిపోవడానికి మంచి మంచి అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. అందుకోసం మీరు ఒక తమలపాకుని తీసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా తీసుకొని ఆ తమలపాకు మీద చక్కగా తమలపాకుని క్లీన్ చేసుకోండి. అంటే వాష్ చేసినా పర్వాలేదు, లేదంటే కనుక ఎలాగో మనం వాటర్లో వేయబోతున్నామండి. అందుకోసం మీరు ఏం చేస్తారనంటే మీ ఇంట్లో కనుక గంధం ఉంటే చాలా మంచిదండి. గంధం కానీ పసుపు కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే మీరు తీసుకోవాలి. కొంచెం గంధాన్ని కానీ పసుపుని కానీ తీసుకొని చక్కగా ఒక రోజ్ వాటర్లో పన్నీరుతో కొంచెం కలుపుకోండి, పల్చగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు రాసుకోండి ఈ తమలపాకు మీద. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనకి ఒక స్వస్తిక్ గుర్తుకు అనేది మనకి ఎంత శక్తి ఉందనేది మనందరికీ తెలుసు. ఇంటి సింహద్వారం మీద ఓంకారం కానీ లేదంటే ఈ స్వస్తిక్ గుర్తు కానీ వేస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఇప్పుడు ఈ తమలపాకు మీద మీరు గంధంతో కానీ లేదంటే కనుక గంధం అంటే చందనం అండి, గంధం కానీ చందనం అని రెండు కూడా ఒకేలాగా మనం అంటూ ఉంటాం. అలాగా తీసుకోండి, లేదంటే కనుక పసుపుతో కూడా రాసినా కూడా చాలా మంచిది. అలాగా మీరు ఒక ఏ పలుచగా ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక బడ్స్ ఉంటాయి కదా, మీరు బడ్స్తో కానీ లేదంటే కనుక మీరు ఉంగరపు వేలుతో కానీ ఇలా రాసుకోవచ్చు. చక్కగా స్వస్తి గుర్తును వేసుకోండి. ఇలాగ నేను స్క్రీన్ మీద ఎలా అయితే చూపిస్తున్నానో అలాగ మధ్య మధ్యలో నాలుగు చుక్కలను పెట్టండి. అటు ఇటు కూడా రెండు రెండు గీతలని ఒకటి ఒకటి అని ఇటు రెండు గీతలు అటు రెండు గీతలు వేయండి. కింద ఏమో చక్ అమ్మవారి కటాక్షం పెంపొందించడం కోసం వరాహి అమ్మవారి బీజ మంత్రం అండి. మనం ఇంతకుముందు కూడా చాలా వీడియోలో చెప్పాం, శ్రీం అనే ఒక బీజాక్షరానికి ఎంత శక్తి ఉంది అనేది. ఒక వాటర్ తోటే మనం మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు అంటే వాటర్ని శ్రీం అనే అక్షరాన్ని అనుకొని ఖాళీ కడుపుతో పొద్దున్నే లేవగానే వాటర్ని తాగితే ఎంత మంచి రిజల్ట్ దొరికింది అనేది ఆ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. అటువంటిది ఒక తమలపాకు మీద ఇలా గనక రాస్తే శ్రీం అని కింద రాయండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా అలా రాసి రాత్రిపూట ఈ తమలపాకుని ఏం చేస్తారనంటే కొంచెం సేపు ఆరిన తర్వాత కొంచెం వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. వాటర్ కానీ పన్నీర్ కానీ, మీ దగ్గర రోజ్ వాటర్ రోజ్ వాటర్ ఉన్నా సరే లేదంటే మంచినీళ్ళు ఉన్నా సరే కొంచెం ఒక అర గ్లాసు తీసుకోండి. అర గ్లాసు తీసుకొని అందులో ఈ తమలపాకుని వేయండి ఫ్రెండ్స్. వేసేసి గ్లాస్ గాజు గ్లాసు కానీ మీ దగ్గర లేదంటే కనుక రాగి గ్లాస్ కానీ ఇత్తడి గ్లాస్ కానీ మీరు మీరు పూజ గదిలో ఎలాగో మనం అమ్మవారిది అంటే దేవుడి దగ్గర నీళ్ళని పెడతాం కదా కదండి, రాగి గ్లాస్తో కానీ చెంబుతో కానీ పెడతాం కదా, అలాంటిదైనా తీసుకోవచ్చు. సగానికి పన్నీర్ కానీ వాటర్ కానీ తీసుకొని ఈ తమలపాకుని అందులో వేయండి. ఫుల్గా మునిగినా సరే ఫుల్గా ముంచండి, ఆ పసుపు కానీ గంధం కానీ ఆ నీళ్ళలోకి వెళ్ళిపోతుందండి. మనం ఏదైతే రాసామో అంటే స్వస్తిక్ అని రాసాము, అందులో శ్రీమని అక్షరాన్ని రాసాము, అది ఫుల్గా మునిగేటట్టు ఆ ఆకుని ఆ నీళ్ళలో ఆ వాటర్లో కానీ పన్నీర్లో కానీ ముంచేసేయండి. ఏదైతే మీరు తీసుకున్నారో ఆ గ్లాసులో ముంచేసి ఆ రాత్రంతా కూడా అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు మీరు మంగళవారం పొద్దున్న వాటర్ గుమ్మంలో చల్లాలని అనుకోండి, మీరు సోమవారం రాత్రి రా ఇలా చేసుకొని ఆ వాటర్లో వేసేసి ఉంచేసేయండి ఆ తమలపాకుని. మీరు లేదంటే కనుక శుక్రవారం నాడు చేసుకోవాలి అని అనుకుంటే కనుక గురువారం నాడు రాత్రి ఇలా చేసేసి ఈ తమలపాకుని రెడీ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోండి. తెల్లవారుజామున లేవగానే మీరు మామూలుగా బ్రష్ చేసుకున్నా సరే, స్నానం చేసి చేసినా సరే, మీ వాకిటి ముందు అంటే అండి మీ సింహద్వారం ఉంటుంది కదా, మీరు బయట లోపల నుంచి అదే బయట నుంచి లోపలికి వచ్చే సింహద్వారం ఉంటుంది కదా, ఆ ఆ గుమ్మం మీద ఈ వాటర్ని చల్లండి ఫ్రెండ్స్. చక్కగా ఆ ముందు కూడా వాకిట్లో కూడా చల్లి చక్కగా ముగ్గేసుకోండి. ఆ నీళ్ళను చల్లిన తర్వాత మామూలుగా లైట్గా చల్లండి. చల్లి తుడిచేసి చక్కగా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళైతే మీ గుమ్మం ముందు మీ వాకిట్లో కూడా చల్లుకోవచ్చు. చల్లి దాని మీద ముగ్గును కూడా వేసుకోవచ్చండి. ఇలా కనుక చేస్తే అండి నిజంగా లక్ష్మీ కటాక్షం, తమలపాకుకున్న శక్తి అనేది మీ అందరికీ తెలుసు. తమలపాకుతో పాటు స్వస్తిక్ అనే గుర్తును రాసాము, పసుపుని కానీ గంధం కానీ వాడుతున్నాము, ఇంకా శ్రీం అనే బీజాక్షరాన్ని రాసాము. ఇవన్నీ కూడా కలిసి మీకు లక్ష్మీ అమ్మవారు నిజంగా ఆ కటాక్షం అండి. మనకి డబ్బుల మూటతో మన ఇంట్లోకి రావస్తే ఎంత సంతోషమైతే మనం ఒక అఖండ రాజయోగం అండి. అలాంటి ఇలాంటి రాజయోగం కాదు, అఖండ ఆ రాజయోగం కలగడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. మనం ఇంకా ఇలా చేయండి ఫ్రెండ్స్. నీళ్లు కనుక ఇంకా మిగిలితే కనుక ఆ వాటర్ని మీరు ఏం చేస్తారంటే ఇల్లంతా కూడా చల్లుకోవచ్చు. గుమ్మంలో మటుకే కాదు, మిగిలిన నీళ్ళని మీరు ఇల్లంతా కూడా చల్లి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా వరకు అద్భుతాలు కనిపిస్తాయండి. ఇంకా వాటర్ ఏదన్నా మిగిలింది అని అనుకోండి, మీరు చెట్లలో అయినా సరే మీరు మా పోసేయచ్చు. ఆ తమలపాకును కూడా చెట్లో పడేయచ్చు అనమాట. నిజంగా చాలా అద్భుతం జరుగుతుందండి, ఒకసారి చేసి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.